హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం maruti Suzuki S-Cross అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి Pvc Munna. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది ఖమ్మంలో అండి. గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి ఎంఎన్ఎం కార్స్ అని కొడితే మాత్రం డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ కి తీసుకెళ్ళింది. అక్కడ 40 కార్లు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి హెచ్ఆర్ హర్యానా కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. ఇక్కడ నుంచే రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనల్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ వచ్చి మీరు చూసుకొని తీసుకొని వెళ్తా అంటే మీరు వచ్చి చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Maruti Suzuki S-Cross Zeta variant అండి. Maruti Suzuki S-Cross Zeta variant అండి. ఆల్మోస్ట్ టాప్ ఎండ్ వేరియంట్ కిందకి అయితే వస్తుంది. ఎందుకంటే ఈ కారులో క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉంటాయండి. జీటాకి క్రూజ్ కంట్రోల్స్ ఉంటాయి, అలాగే ఆల్ఫాకి క్రూజ్ కంట్రోల్స్ ఉంటాయి, అలాగే ఆల్ఫాకి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉంటాయి, అలాగే జీటాకి ఈ కారు జీటా కాబట్టి ఈ కారు కూడా ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే వస్తాయి. జీటా ఆల్ఫా కూడా రెండు కూడా టాప్ ఎండ్ వేరియంట్ల కిందకైతే ఉంటాయండి. Friends, Maruti Suzuki S-Cross Zeta variant అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే 2018 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే 2033 దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 73,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కారు ఇప్పుడు వరకు 73,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. హర్యానాలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ప్రస్తుతానికి ఈ కారు ఢిల్లీలో ఉంది కాబట్టి ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు అక్కడ ఎన్ఓసి ఇస్తానండి. మీరు అక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఈ కార్ కండిషన్ పరంగా ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ అనేది చాలా బాగుందండి. అలాగే గేర్లు చాలా స్మూత్ గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మనం ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు 4 టైర్స్ కూడా దాదాపుగా 70% టైర్స్ అయితే ఉన్నాయండి. 70% టైర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ అనేది మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి డ్యూయల్ టోన్ కలర్ తో ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. యూజ్ చేసింది అయితే ఏమీ లేదండి. ఫ్రెండ్స్, అలాగే ఈ కారు మైలేజ్ చూసుకున్నట్లయితే SHVS smart hybrid engine car అండి. ఈ కారు మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్ కి మినిమం 20 నుంచి 25 దాకా పక్కా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. 20 పైనే మైలేజ్ వచ్చింది. చాలా నీట్ గా తోలుకునే వాళ్ళకంటే నీట్గా తోలుకునే వాళ్ళకైతే 25 పైన కూడా మైలేజ్ అయితే వచ్చిందండి. ఎందుకంటే స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ అండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి automatic climate control AC system ఈ కార్కి అయితే ఉందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ అనేది మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. ఈ కార్కి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉంటాయి టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉంటాయండి. అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ అయితే ఉంటాయండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కార్ కి అయితే ఉంటాయి. టాప్ ఎండ్ వేరియంట్ జీటా అనేది టాప్ ఎండ్ వేరియంట్ కిందకి అయితే ఉంటది. క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కార్ లో అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ అనేది మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీస్ చూసుకున్నట్లయితే రెండు కీస్ అయితే ఈ కార్ కి స్మార్ట్ సెన్సార్ కీస్ అయితే ఉన్నాయి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటది. పుష్ స్టార్ట్ బటన్ తో ఆఫ్ చేయాల్సి ఉంటదండి. ఒక్కొక్కసారి మాట తడబడుతుంది, ఎందుకంటే ఈ రోడ్ ఈ మట్టి మొత్తం నోట్లోకి పోతుంది. ఆ మట్టి పడ్డప్పుడల్లా కొద్దిగా మాట తడబడుతుంది ఫ్రెండ్స్. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటది. పుష్ స్టార్ట్ బటన్ తో ఆఫ్ చేయాల్సి ఉంటదండి ఫ్రెండ్స్. అలాగే electrically adjustable and auto foldable side indicators తో ఈ కార్కి అయితే మిర్రర్స్ అయితే ఉంటాయండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. కార్ యొక్క సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయానికి వస్తే driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్, అలాగే ABS anti lock braking system కూడా ఈ కార్కి అయితే ఉందండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కార్ బాడీ విషయానికి వస్తే అక్కడక్కడ లైట్ గా గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అయితే జరిగాయి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. ప్రతి ఒక్క వీడియోలో ఈ మాట అయితే చెప్తానండి. టచ్ అప్లు పడితే పెద్ద విషయం అయితే కాదు. పెయింట్ అనేది గీతలు పడితే సెకండ్ హ్యాండ్ కార్ కి కామన్ గా అయితే పడతాయండి. 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. కార్ బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ, బి, సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, అలాగే రైట్ లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే లెగ్స్ ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టీ కానీ, డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కాదండి ఫ్రెండ్స్. అలాగే ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద హర్యానాలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 6,30,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి ఫ్రెండ్స్. ఈ కార్ కాస్ట్ 6,30,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో మా అన్నయ్య హఫీజ్ గానీ, మోయిజ్ గానీ, బాబీ గానీ నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తా. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki S-Cross Zeta variant అండి. చాలా అంటే చాలా నీట్ గా ఉంది. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. Projector and halogen head lamps ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి, చూడొచ్చు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క చూడొచ్చండి, లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను. లైట్ గా గీతలు పడితే మాత్రం అక్కడక్కడ కార్కి అయితే టచ్ అప్లు అయితే పడ్డాయండి. అవి అయితే కామన్, 1కి 10 సార్లు అయితే చెప్తా ఉంటాను నేను. చూడొచ్చండి, కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక 70 నుంచి 80% టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్ గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, 100కి దాదాపుగా 70 నుంచి 80% అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. వెనకాల చూసుకున్నట్లయితే రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే స్పోర్టివ్ లుక్ స్పాయిలర్ కూడా ఈ కార్కి అయితే ఉందండి. అలాగే రూఫ్ చూడొచ్చు, రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా ఉంది. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక 70 నుంచి 80% టైర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. అలాగే ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70 నుంచి 80% టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ప్రస్తుతానికి టైర్స్ అనేది మార్పించుకోవాల్సిన అవసరం లేదండి. అలాగే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను. పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే ఎండగా ఉంది కాబట్టి ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఆన్ చేశాను, చూడొచ్చు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే స్టీరింగ్ యొక్క క్వాలిటీ కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కార్కి అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి రీడింగ్ చూసుకున్నట్లయితే 73,808 కిలోమీటర్లు అయితే తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS, anti lock braking system ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్ లో ఉంది. గేర్లు 1 నుంచి 5 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్ లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా అంటే చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే రివర్స్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. అలాగే చూడొచ్చు dash board look, co driver side seat 100కి 70% ఉంది. చూడొచ్చు, రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. బానెట్ ఎత్తు ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్ గా ఉంది. అలాగే బూట్ యొక్క స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. బూట్ స్పేస్ అనేది చాలా స్పేషియస్ గా అయితే ఉంటుంది చూడొచ్చు. బూట్ స్పేస్ అనేది చాలా స్పేషియస్ గా అయితే ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు చూడొచ్చు. చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా చక్కగా అయితే ఉందండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 90 నుంచి 100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. లోనకి యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి చేంజింగ్ అయితే కాలేదండి. అలాగే బ్యాటరీ కూడా ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. కంపెనీతో వచ్చినటువంటి హెడ్ లేబుల్ కూడా అంతే ఉంది చూడొచ్చండి. ఎక్కడ ఇంజన్ కి ఎటువంటి హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే టైమింగ్ చైన్ కూడా అయితే ఏం మారలేదండి చూడొచ్చు. టైమింగ్ చైన్ కూడా మారలేదు, చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఒకసారి ఎక్సలేటర్, ఓకే, ఇంజన్ ఆపు ఒకసారి, ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు అయితే రావట్లేదండి. మొత్తం కంపెనీ లేబుల్స్ అయితే ఉందండి. కారు 2018లో వచ్చినటువంటి లేబుల్స్ అంతే ఉన్నాయి. 2018 Maruti Suzuki S-Cross Zeta variant, 73,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, 2 తాళాలు ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, నాన్ యాక్సిడెంట్ కారు. టచ్ అప్లు అనేది గీతలు పడితే కామన్ గా అయితే జరుగుతాయండి. కార్ కాస్ట్ 6,30,000 రూపాయలు, 6,30,000. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు Pvc Munna. అందరికీ బాయ్, జై హింద్.